యవనస్తున్నట దయ్యము దయ్యము దయ్యం పట్టిందట. చాలా మంది ఈరోజు దయ్యాలు పట్టిన కుమారులు కుమార్తెలు తయారయ్యారు. దయ్యాలు పట్టిన పుత్రులు పుత్రికలు ఉన్నారు. దయ్యము చేత నడిపించబడుతూ, దయ్యము చేత ప్రే ప్రేరేపించబడుతూ, దయ్యపు క్రియలు చేస్తూ దేవుని ఆత్మ సంబంధిగా ఉండవలసిన ఈ యువత, దేవుని ఆత్మ చేత నడిపించబడాల్సిన కుమారులు కుమార్తెలు దయ్యము చేత నడిపించబడుతున్నారు. ఈరోజు వాక్యం వింటున్న నీవు కుమారుడా, కుమార్తె, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లె, ప్రియ అన్నయ్య, ప్రియ అక్క, గమనించండి. అక్కడున్న యవనస్తుడు ఒక్కగానొక కుమారుడు. ఒక ప్రశ్న, నీ తండ్రికి నువ్వు ఒక్కగానొక కుమార్తెవి, నీ తల్లికి నువ్వు ఒక కుమారుడువో, రెండవ కుమారుడువో, మూడవ కుమారుడువో, లేదా కుమార్తెవో, లేదా నాలుగవ కుమార్తెవో కుమారుడవో నాకైతే తెలియదు. కానీ ఈ మాటలు వింటున్నా నీవు దేవుని పోలికలో నీ తండ్రికి నీ తల్లికి దేవుడు బహుమానంగా ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు దయ్యపు క్రియలు చేస్తున్నావు? ఈరోజు చాలా మంది మీకు తెలుసండి, మనకు తెలుసు, ఈరోజు అపవాది ఒక్కొక్క ఆ యవ్వనస్తుని, ఒక్కొక్క కుమార్తెను, ఒక్కొక్క కుమారుని, ఒక్కొక్క యవనస్తులను పట్టి పట్టి వారిలో యవ్వన రసాన్ని పీల్చి పీల్చి పిప్పి చేస్తున్నాడు. త్రాగుడికి అలవాటయ్యేవి అయిన వారు కొంతమంది, డ్రగ్స్ కు అలవాటైన మంది కొంతమంది, వ్యభిచారానికి బానిసైన వారు కొంతమంది, మత్తు పదార్థాలకు బానిసైన వారు కొంతమంది, జూదానికి బానిసైన వారు కొంతమంది, సినిమా పిచ్చి, క్రికెట్ పిచ్చి, స్నేహితుల పిచ్చి, ప్రేమ పిచ్చి, అమ్మాయిల పిచ్చి, అబ్బాయిల పిచ్చి, అంతా పిచ్చి పిచ్చి సైతాను పిచ్చిలో పడి విచ్చలవిడిగా జీవిస్తున్నారు. విలా విలా లాడుతున్నారు అక్కడ. నేను చెప్పట్లా, దేవుని లేఖ స్పష్టంగా సెలవిస్తుంది. వాడిని ఏం చేస్తున్నట? విలా విలా విలా. ఇప్పుడు ఇప్పుడున్న ఈ తరానికి ఏమైంది? ఇదిగో ఇదే అయింది. విలవిలలాడిపోతున్నారండి, గగ్గోలు పెడుతున్నారండి, కేకలు పెడుతున్నారండి. ఎందుకు? దయ్యము. ప్రియ తమ్ముడు, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కాదు. దేవుని లేఖనాలు ఏం తెలుస్తున్నాయి? ఒకవేళ నువ్వు అపవాది చేత పీడించబడుతూ, అపవాది చేత నింపబడితే, నీ త్రాగుడుతో, వ్యభిచారంతో, మత్తు పదార్థాలతో, గంజాయితో, సిగరెట్లతో, అంబార్లతో, గుట్కాలతో, సినిమాలతో, అమ్మాయిల పిచ్చితో, అబ్బాయిల పిచ్చితో, అనేక రకాల దయ్యాలతో నువ్వు పీడించబడుతూ, బంధించబడుతూ, పట్టబడుతూ, పడద్రోయబడుతూ విల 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 లాడుతూ ఉక్కిరి బిక్కిరి అవుతున్నావు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. నీ తల్లి తండ్రి నిన్ను చూసి మురిసిపోతున్నారు, చాలా ఆనందపడుతున్నారు. నా కుమారుడు ఇంజనీర్ చేస్తున్నాడు, నా కుమార్తె ఇంజనీర్ చేస్తుంది, నా కుమార్తె డాక్టర్ చదువుతుంది, నా కుమారుడు వైద్య వృత్తిని అభ్యసిస్తున్నాడు, కలెక్టర్ అవుతాడు, కలెక్టర్ అవుతుంది. అంతేకాదు, నా కుమారుడు సేవకుడు అవుతాడు, నా కుమార్తె సేవకురాలవుతుంది. దేవుని రాజ్యములో దేవుని సేవ కొరకు నా కుమారుని ప్రతిష్ఠించ, నా కుమార్తెను ప్రతిష్ఠించ అని నీ మీద ఎంతో ఆశలు కలిగి ఉన్నారు. కానీ వారికి తెలియదు, పాపం అమాయకులు కదా. నువ్వు వారికి అయ్యా వారి ఎదుట నటిస్తున్న నటన వారికి తెలియదు కదా. వారి ఎదుట భక్తి పరుడుగా నటిస్తున్నావు, వారి ఎదుట ప్రార్థన పరుడుగా నటిస్తున్నావు, వారి ఎదుట బైబుల్ చదివినట్టుగా నడుస్తున్నావు, వారి ఎడల ఎక్కలేని భక్తిని ఒలకపోస్తున్నావు. కానీ నిన్ను దయ్యము పట్టి ఉంది. ఏం పట్టి ఉంది? ఏమైంది ఈ తరములున్న నీకు?